హాయ్ అండి, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి చీకట్లో ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? టైం అయితే 4:30 ఎంతో అయిందండి. మరి లైట్లు వేసి ఇల్లు ఊడ్చా అంటేను మా బాబు మా వారు నిద్రలేస్తారు. ఇంకా తర్వాత అయితే ఏం జరుగుద్దో తెలుసు కదండి. లైట్లు వేస్తే నిద్ర రాదు, అరుస్తారని చెప్పి వాళ్ళు పడుకో ఉన్న రూమ్లో మాత్రం లైట్ లేకుండానే ఇల్లు ఊడ్చేస్తాను. అంటే హాల్లో లైట్ వేస్తాను కాబట్టి కొంచెం ఆ లైటింగ్ కనిపిస్తుందండి. ఇది అయితే ఇంకొక రూమ్ అన్నమాట. ఇక్కడ మేము ఎవరం పడుకోము, అందుకని చెప్పి ఇక్కడైతే లైట్ వేసే ఇల్లు అయితే ఊడ్చేస్తూ ఉన్నా అండి. నేనైతే ఇంకా పూజ ఉంటుంది ఈరోజు, లేదా ఏమన్నా పండగలు అలా అయినా సరే ఇంకా త్వరగా లేయాలి, లేదంటే పని అవ్వదు. అలాంటప్పుడైతే నేను ఇలాగే స్లోగా సౌండ్లు రాకుండా, వీలైనంత వరకు సౌండ్లు రాకుండానే పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే పాపం వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం, నిద్రపోయే వాళ్ళని అని చెప్పి ఫస్ట్ అయితే ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత అప్పుడైతే ఇంకా బయట వెళ్తా అండి. అంటే అప్పటికి కొంచెం తెల్లారుతుంది కదా, భయంగా ఉంటుందండి మార్నింగే, అంటే ఎవరు లేరన్నమాట. అందుకని చెప్పి ఇంకా బయట కూడా ఊడ్చి, ఇంటి ముందు ఎక్కువ ప్లేస్ ఉండదులేండి, కొంచెమే ఉంటుంది. అక్కడ కూడా ఊడ్చి మాపు పెట్టుకున్న తర్వాత అప్పుడు ఇంక ఇంట్లో మాపు పెడతా అండి. ఈలోపు ముందు రోజు బట్టలు ఉంటాయి కదండి, ఏమన్నా వాష్ చేయాల్సిన బట్టలు, అవైతే లేగానే తడిపి పెడతాను. అంటే వాషింగ్ మిషన్కే వేస్తాను. కొన్ని ఉంటాయి కదా కలర్ పోయేవి, షర్ట్లు, మా వారి షర్ట్లు అయితే ఉతుకుతా అండి, అవి మిషన్లో వేసామంటే పాడైపోతాయి అని చెప్పి. నావి డ్రెస్సులు కూడా కొన్ని కలర్ పోయేవి ఉంటాయి, అలాంటివి ఏమన్నా ఉంటే స్నానానికి ముందే వాష్ చేస్తాను. ఇంకా ఆ తర్వాత వాష్రూమ్లు కూడా క్లీన్ చేసి ఇల్లు మాపు పెట్టేసుకొని ఇంకా ఈరోజు అయితే ఇంటి ముందు ఇలా పెట్టాండి ముగ్గులు. ధనుర్మాసం కాబట్టి ఇలా వాకిళ్ళు అయితే వేశాను. సో ధనుర్మాసం ముగ్గులు అని చెప్పి మనం వాకిళ్ళు పెట్టుకుంటాం కదండి, అట్లా. ఇంకా తులసమ్మ దగ్గర కూడా అయితే బియ్యం పిండితో ముగ్గు వేసి ఇంకా వాకిట్లో తులసమ్మ దగ్గర అన్ని చోట్ల దీపాలు పెడదామని చెప్పి ఇలా రెడీ చేసుకున్నా అండి. అప్పటికి ఇంకా టైము 6 కూడా అవ్వలేదు. ఈ వీడియో అయితే నాకు 5th day అన్నమాట, ఆ రోజు ఫ్రైడే. సో ఇంకా శుక్రవారం పూజా మందిరం కదిలించడం ఎందుకని చెప్పి నాకు హాల్లో అమ్మవారు ఉంటారు కదండి, అక్కడైతే పూజ చేసుకున్నాను. ఇంక ఇక్కడైతే అన్ని చోట్ల దీపాలు అయితే పెట్టేసాండి. ఇంకా కార్తీక మాసం అప్పటి నుంచి తులసి చెట్టుకు ఉసిరి చెట్టుకు కలిపి పెట్టడం ఇంకా అలవాటు అయిపోయింది. సో ఇంకా 2 దీపాలు పెడతాను, మళ్ళీ గడపకి అటు ఇటు ముగ్గులో ఒక దీపం పెడతా అండి. అంటే పల్లెల్లో అయితే అప్పుడు అమ్మ వాళ్ళకి ఇవి దొరికేయండి ఆవు పిడకలు. నేను దాంట్లో గుమ్మడి ఉప్పు పెట్టేది నాకు బాగా గుర్తుంది, కానీ ఇక్కడ అవేం దొరకవు కదా. సో అందుకని చెప్పి ఒక దీపం అయితే పెడతాను. ఇంక ఇక్కడైతే చెప్పాను కదండి, ఫ్రైడే పూజా మందిరం క్లీన్ చేయడం క్లీన్ చేయకూడదు అంటారు కదండి. ఇంకా పూజ సామాన్లు, పటాలు తుడవడం ఇవంతా చేయకూడదని ఇట్లా హాల్లో నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసే ఉంటుందండి. అమ్మవారు లక్ష్మీ అమ్మవారు మట్టితో చేసిన అమ్మవారే అండి. కానీ నా దగ్గర చాలా రోజుల నుంచి ఉంది. అమ్మ మొహం కూడా ఎప్పుడు నవ్వుతూ ఉంటుందండి. సో ఆ అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. అమ్మవారికి అయితే ఫస్ట్ వాటర్తో అయితే ముందు బాగా నీట్గా కడిగేసాండి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం కుంకుమ నీళ్ళతో అయితే అభిషేకం చేసుకుని, ఏనుగులు అటు ఇటు ఎప్పుడూ ఉంటాయండి. ఏనుగుల్ని కూడా నీట్గా కడిగేసి కొంచెం పసుపు, కుంకుమ బొట్లు అయితే పెట్టి, సో ఈరోజు అమ్మవారిని అయితే ఇలా అలంకరించుకున్నాను అన్నమాట. ఇంకా నైవేద్యం కూడా నేను ముందు రోజు అంతకు ముందు ఉన్న ఫ్రూట్స్ అన్నిటినీ ముట్టుకో ఉంటా అని చెప్పి ఇంకా అవైతే కడిగి పెట్టచ్చేమో, నేనైతే అలా ఏం పెట్టనండి. ఇంకా బెల్లం అయితే బెల్లం ఉంటుంది కదా మన ఇంట్లో, ఇంకా బెల్లంనైతే నైవేద్యంగా పెట్టుకొని లక్ష్మీ అష్టోత్తరం నాకు బుక్ కూడా అవసరం లేదండి, బాగా నోటెడ్ అన్నమాట. ఇంకా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజను అయితే చేసుకున్నాను. సో ఇంకా ఏమన్నా పండగలు ఉన్నప్పుడు ఇంకా మామూలే అండి, 4కి 4:30కే లేచి 4కి అయితే లేస్తున్నా. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ యోగా చేసుకొని ఆ తర్వాత ఇంకా పని అయితే స్టార్ట్ చేస్తున్నా అండి. చూశారు కదా, ఇంకా కాకపోతే అక్కడ ప్లేస్ ఎక్కువగా ఉండదు కాబట్టి కొన్ని ఇలా కింద పెట్టుకొని కూడా చేయాల్సి వస్తుంది. ఇంకా పూజ అంతా అయిపోయి మా వారు మా బాబు ఇద్దరు వెళ్ళిపోయాక ఇంక ఇప్పుడైతే ఈరోజు టిఫిన్ అయితే ఇవ్వలేదండి. బాబు పాలల్లో చాకోస్ ఏదో వేసుకొని తినెళ్ళాడు. ఇంకా మా వారికి టిఫిన్ ఇచ్చేసి ఇంకా నేనైతే మళ్ళీ టెంపుల్కి వెళ్ళేసి వస్తాను. ఇంకా బాగా లేట్ అయిపోయిందని చెప్పి ఉప్మా చేశాను. ఇంకా తెలుసు కదండి, టైం లేదంటే త్వరగా ఏ టిఫిన్ అయిపోతుందో అదే ట్రై చేస్తాం కదా. ఇంకా ఉప్మా అయితే త్వరగా అయిపోతుంది, కొంచెం చట్నీ ఉంది. సో అదైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుని మా వారికి ఇచ్చి వెళ్ళే దారిలోనే ఉంటుంది మన షాపు. ఇంకా తర్వాత గుడికైతే వెళ్ళి అక్కడ దీపాలు పెట్టి అమ్మవారిని దర్శనం చేసుకుని ఇంటికి వచ్చా అండి. ఇంకా నేను ఇంటికి వచ్చాక హౌస్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇంక ఈ ఉప్మా కొంచెం ఉంటేను నేనైతే తినేసి ఫస్ట్ అయితే సామాన్లన్నీ కడిగేస్తాండి, లేకపోతే నాకు అసలు ఏం అర్థం కాదు. ఇంకా ఏ పని చేయాలన్నా ఫస్ట్ సామాన్లు కడిగేసి ఆ తర్వాత మిగిలిన బట్టలన్నీ ఉంటాయి కదండి, మా వారు మా బాబు ఇప్పిన బట్టలు అన్నీ వాషింగ్ మిషన్కి వేసేసి సామాన్లు కడిగేసిన తర్వాతే నెక్స్ట్ ఇంకా వంటనైతే స్టార్ట్ చేస్తాను. నాకు ఇలా గజిబిజిగా ఉంటే ఏం అర్థం కాదండి, కానీ ఇంకా టైం లేక అలాగే వదిలేసి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడైతే ఒక మనీ ప్లాంట్ పెడితే ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. సో ఈ వీడియో అయితే ఇంతేనండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి.